టేప్ రికార్డర్ ఎక్కడ పెట్టావు?
నాకు తెలియదు.
సూరి, మర్యాదగా ఆ టేప్ రికార్డు నాకు హ్యాండ్ ఓవర్ చేయి.
అది కోర్టుకు పోయే వరకు నీకు కనిపించదు జగపతిరావు.
అది నా చేతికి అందకపోతే నీ ప్రాణాలు తీయవలసి వస్తుంది.
నా ప్రాణాలు తీసే ముందు అది నీ పరువు ప్రతిష్టని పాతి పెడుతుంది.
అలాగా? వాళ్ళని లాక్కెళ్ళి లోపల కట్టేయండి రా. ఆగరా కుర్ర కుంక. టేప్ రికార్డర్ ఎక్కడుందో వెతకండి రా.
ఇదిగో సార్ టేప్ రికార్డర్, కానీ క్యాసెట్ లేదు.
సూరి, ఇటు చూడు. నీ భార్య నిన్ను చూడాలి, నీకు వారసుని ఇవ్వబోయే ఆడది. కానీ నాకు నా పరువు ప్రతిష్టని కాపాడుకోవడానికి మిగిలిన ఏకైక సాధనం.
జగపతిరావు, డబ్బు నీ కళ్ళు కప్పేసింది, ఐశ్వర్యం నీ ఒంట్లో చీము నెత్తురు చంపేసింది.
అంతేకాదు, అహంకారం నాలో రాక్షసత్వాన్ని రెచ్చగొడుతుంది. నువ్వు టేప్ రికార్డర్ ఇవ్వకపోతే నీ భార్యని దారుణంగా హింసిస్తాను, నీ కొడుకుని చిత్రవధ చేస్తాను.
కార్మిక నాయకుడు అనిపించుకున్న రోజు నేను నా స్వార్థాన్ని పూర్తిగా చంపుకున్నాను. భార్యా బిడ్డల ప్రాణాలు పోతాయని నీ నీచమైన రూపాన్ని 10 మందికి తెలియజేయక మానను.
అలాగా? అయితే నీ భార్య కూడా నీ మనసును మారుస్తుందేమో చూస్తాను.
ఒరే జగపతిరావు, మా కష్టంతో నీ కడుపు నింపుకుని కండలు పెంచుకుని నువ్వు చేస్తున్న దుర్మార్గానికి సమాధానం చెప్తాను రా. నీ రక్తంతో మా యూనియన్ సమ్మెకు ముగింపు రాస్తాను రా, ముగింపు రాస్తాను.
ఏడేశావు? ఈ రోజు మీ అందరి రక్తంతో సమ్మె అనే పదాన్నే తుడిచిపెడతాను. చెప్పరా, ఇప్పటికైనా చెప్పు. నీ భార్యా బిడ్డల ప్రాణాలు దక్కాలంటే ఆ టేప్ రికార్డర్ ఎక్కడ దాచావో చెప్పు.
ఇప్పుడు నువ్వు నన్ను చంపాలనుకున్నావు కానీ నా విప్లవాన్ని కాదురా. పోతున్న నా ఊపిరి నా సోదర కార్మికుల్లో ప్రవేశిస్తుంది. వాళ్ళ చేతుల్లోనైనా నీ దుర్మార్గం అంతంకాక తప్పదు. దుర్గా, వీడిని వదిలిపెట్టకు. నేను నేను
నువ్వైనా చెబుతావా, లేకపోతే నీ బిడ్డను చంపమంటావా?
ఒరే జగపతిరావు, నా పసుపు కుంకాల కంటే నా బిడ్డ నాకు ఎక్కువ కాదురా. మొగుడు పోయిన ఆడది ఇంకేం చేస్తుందిలే అనుకుంటున్నావేమో. నేనే నీ పాలిట భద్రకాళినవుతాను, నీ అంతం చూస్తాను.
పోలీసు వస్తున్నారు, రండి రండి రండి.
ఆ తర్వాత ప్రాణం పోయిన బిడ్డ శవాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఈ పేదరాలి కూడా అక్కడెవ్వరూ వినిపించుకోలేదు. నువ్వేమైనా చెప్పుకోవాలంటే కోర్టులో చెప్పుకోమన్నారు. నన్ను బయటకు నెట్టేశారు. డబ్బుగల జగపతిరావు న్యాయాన్ని కొన్నాడు. లాయర్ అతని తరఫున వాదించాడు. చివరికి రిక్షావాడు కూడా జగపతిరావుకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాడు. మీ నాన్న లంచం తీసుకున్నాడని, ఆ కోపంతో కార్మికులంతా కలిసి మన కుటుంబం మీద పడ్డారని, ఆ ఘర్షణలో మీ నాన్న అన్నయ్య చచ్చిపోయారని అబద్ధపు సాక్ష్యాలు చెప్పించాడు. నేను కోర్టులో టేప్ చేసిన క్యాసెట్ ఇచ్చాను. ఆ గొంతు జగపతిరావుదిలాగే ఎవరితోనూ చెప్పించారు అని వాదించారు. కోర్టు జగపతిరావునే నమ్మింది. పేదతనం తెల్లబోయింది. అన్యాయం తలెత్తుకుని మళ్లీ వీధిలోకొచ్చింది. నువ్వు పెరిగి పెద్దవాడివి కాసాగావు. నీతో పాటు నీ కన్న తల్లి గుండెల్లో పగ కూడా పెరిగి పెద్దది కాసాగింది. జగపతిరావు చేసిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోమని నా మనసు రెచ్చగొట్టసాగింది. అందుకే పసితనంలోనే నీలో ఉన్న పిరికితనాన్ని పోగొట్టడానికి ప్రయత్నించాను. నిన్ను కొరడాలతో కొట్టాను. కన్న తల్లి అన్న మమకారాన్ని చంపుకుని కరడుగట్టిన మనిషిగా కసాయితనంగా నిన్ను పెంచి పెద్ద చేశాను. నీ నీడ పడితేనే జగపతిరావు వణికిపోవాలని నాగుపాములా పెంచాను. ఆ విధంగా జగపతిరావు నీ తండ్రి మరణానికి కారకుడయ్యాడు. ఆనాటి నుంచి ఆ నీచుడి మీద పగబట్టాను. నిన్ను పెంచి పెద్దవాణ్ణి చేస్తున్నప్పుడు నా తలకి కొరువు పెట్టే బిడ్డగా నేనెప్పుడూ ఆలోచించలేదు. ఆ నీచుడికి సింహస్వప్నమై అడుగడుగునా మానసికంగా వాణ్ణి చంపే మొనగాడు పెరుగుతున్నాడని ముచ్చట పడేదాన్ని. నువ్వు పెద్దవాడివైన తరువాత ఈ నిజం నీకు చెప్తే బెబ్బులిలా వాడి మీద విరుచుకుపడి చీల్చి చెండాడతావని నాకు తెలుసు. వాణ్ణి హతమారిస్తే మీ నాన్నలాగే నిన్ను పోగొట్టుకుంటానేమో అని భయపడ్డాను. పెద్ద పులి ఊరి మీద పడిందని తెలిస్తే తలుపులు బిగించుకుని ధైర్యంగా పడుకోగలిగిన మనిషి పక్కలో పాముందని తెలిస్తే గజగజ వణికిపోతాడు, బెదిరిపోతాడు. ఆ భయంతోనే వాడు నలిగి నలిగి చావాలనే నిన్ను నాగుపామం చేసి వాడి మీద ప్రయోగించాను. వరద బాధితుల బియ్యాన్ని మార్చి వాళ్ళకి రాళ్ల బియ్యం పంపిస్తున్నాడని తెలిసే నీ చేత దోపిడీ చేయించి అవి వాళ్ళకి అందేట్టు చేశాను. నీ చేత పెళ్లి చెడగొట్టించిన అమ్మాయి బ్రతుకు నాశనమైందనుకుంటున్నావు.
లేదయ్యా, ఆ జగపతిరావు బలవంతంగా ఓ దుర్మార్గుడు కట్టబెడుతుంటే భరించలేకే నీ చేత ఆమెను ఇక్కడకు రప్పించి ఆ అమ్మాయికి ఇష్టమైన వాడికిచ్చి పెళ్లి చేయించాను. ఇప్పుడు చెప్పు, నా భర్త చావుకు ప్రతీకారం కోరుకోవటం నేను చేసిన తప్ప? నా బిడ్డనే ఆ నీచుడి మీద పురుగొల్పటం నేను చేసిన అపరాధమా?
లేదమ్మా, నీ మనసు తెలుసుకోలేక నిన్ను అనరాని మాటలు అన్నాను. నా నోటుకొచ్చినట్టు నిందించాను. నన్ను క్షమించమ్మా. తల్లిని నిందించిన పాపాన్ని నా కన్న తండ్రిని చంపిన ఆ హంతకుడి రక్తంతో పరిశుభ్రం చేసుకుంటాను. జగపతిరావు! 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 ఎవరు నువ్వు? నువ్వా? జగపతిరావు ఎక్కడున్నాడు? జగపతిరావు ఎక్కడున్నాడో నీకు తెలిసే ఉంటుంది. చెప్పు, చెప్పు. రజనీని చంపింది జగపతిరావే కదూ?
నాకు తెలీదు.
తెలుసు. చెప్పకపోతే ముఖం చెక్కేస్తాను.
వద్దు, నన్ను చంపొద్దు. రజనీని చంపింది జగపతిరావే. ఆ సంగతి చెప్తే నన్ను చంపేస్తాడు.
చెప్పకపోతే నేను చంపేస్తాను.
వద్దు, చెబుతాను. జగపతిరావు తిరుగుబోతూ, సలక్షణమైన భార్య ఉన్నా నాకు డబ్బిచ్చి నన్ను పోషిస్తూ ఉండేవాడు. మా ఇద్దరి మధ్య ఉన్న అక్రమ సంబంధం ఆయన భార్యకి ఎలాగో తెలిసిపోయింది. ఆ రోజు మేమిద్దరం ఉంటున్న హోటల్ రూమ్కి వచ్చింది. అప్పుడు రజనీ మా పక్క గదిలోనే ఉంది. ఆ రాత్రి మా బావ బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు. నాకు ఇష్టం లేదంటే పోట్లాడుతున్నాడు. ఈ రాత్రికి ఇక్కడికి వస్తాడేమోనని భయంగా ఉంది. రాజా, నేను నీ దగ్గరికి వస్తాను, ప్లీజ్. నువ్వు వద్దన్నా నేను ఆగను. పావు గంటలో వచ్చి తలుపు కొడతాను. నువ్వు తలుపు తీయకపోతే అక్కడి నుంచి దూకి చచ్చిపోతాను. హలో రాజా, హలో డార్లింగ్, ఆ పక్క గదిలో ఉన్న పిల్ల కూడా మనలాంటి కేసే అనుకుంటాను.
చూసిస్తాను.
ఆ డార్లింగ్, కొత్త గొంతు వినపడేసరికి మీ గుండె చిందులేయడం మొదలెట్టిందా?
Don't be silly.
అవును, మీ సీతనే. మీరు సాగిస్తున్న చాటు ప్రమాణాన్ని ఈరోజు సొంతం చేయడానికి వచ్చాను. దీన్ని చంపి నా పగ తీర్చుకుంటాను. ఆ పిల్ల ఈ రహస్యం పోలీసులకు చెప్తుందేమో.
ఇది బడి జాగ్రత్త చూస్తుంది. నేను వెళ్ళి దానంతా చూసొస్తాను. వస్తాను.
రాజా, రాజా, ప్లీజ్ తొందరగా తలుపు తీ రాజా. రాజా, నేను పారిపోయే స్థితిలో ఉన్నాను. రాజా. ఆ విధంగా రజనీని చంపేశాడు. నేను రజనీని ఆయన భార్యని చంపినప్పుడు చూసిన సాక్షిని కనుక నేను అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తూ ఉంటాడు.
ఈ విషయం పోలీసులకు చెబుతూ గాని పద.
నన్ను వాళ్ళు ఏమైనా చేస్తారేమో.
ఈ హత్యకు నీకు ఎలాంటి సంబంధం లేనప్పుడు నువ్వెందుకు భయపడాలి? కమాన్.